హాయ్ అండి. వంకాయ వేపుడు తయారీ విధానం. కడాయి పెట్టి ఆయిల్ 2 స్పూన్లు వేసి, పోపు దినుసులు వేసి, కరివేపాకు వేసి, సన్నగా కట్ చేసి పెట్టుకున్న వంకాయలు నీట్గా కడిగేసి వాటిని ఆయిల్లో వేసేసి, సాల్ట్ పసుపు వేసి ఒక 10 మినిట్స్ వరకు మూత పెట్టేసి దాన్ని వేయించాలి. అలా మధ్య మధ్యలో కలుపుతూ వేయించాలి. పసుపు వేసి వంకాయలు నీటిలో వేయండి, లేకపోతే కలర్ మారుతుంది. సాల్ట్ పసుపు వేసి వాటర్లో వేయండి, వంకాయలు కలర్ మారకుండా ఉంటుంది. 10 మినిట్స్ తర్వాత ఇలా గంటతో అలా ఒత్తి చూస్తే అది స్మూత్గా అవుతుంది. ఇలా ఉడికిన తర్వాత దీంట్లో కారము, ఎండు కొబ్బరి పొడి, వెల్లుల్లిపాయలు అట్లా కచ్చా పచ్చాగా దంచి వేసేసి బాగా నీట్గా కలుపుకోవాలి. అంతేనండి, వంకాయ రెడీ. మీరు కూడా ట్రై చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Support ఇవ్వండి మా ఛానల్కి. మీరు కూడా ట్రై చేయండి, కామెంట్ చేయండి.